మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలోని నస్పూర్ 6వ డివిజన్లో సిపిఐ పార్టీ నుండి పోటీ చేస్తున్న మేకల అశ్విని దాసుకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ మాజీ జిల్లా అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. 6వ డివిజన్ కాంగ్రెస్ సిపిఐ ఉమ్మడి అభ్యర్థి మేలా అశ్విని దాసు తన డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. వీరికి మద్దతుగా మాజీ డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రచారాన్ని కొనసాగించారు. డివిజన్ పరిధిలో ఇంటింటికి తిరుగుతూ సిపిఐ అభ్యర్థి మేకల అశ్విని దాస్కు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా సురేఖ మాట్లాడుతూ సిపిఐతో పొత్తులో భాగంగా మేకల అశ్విని దాస్కు సీటు కేటాయించడం జరిగిందన్నారు. 6వ డివిజన్లో అశ్విని దాస్కు గెలిపిస్తే ఎమ్మెల్యే ప్రేమ్సాగర్రావు డివిజన్ పరిధిలో అభివృద్ధికి బాటలు వేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సిపిఐ పార్టీ నాయకులు వారి మద్దతుదారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ పట్టాలకి మనకు లోన్లు రావు, ఎవరికి అమ్ముకోలేము. ఇప్పుడు ప్రేమ్సాగర్ రావు గారు తప్పకుండా కృషి చేస్తారు. గతంలో మనకు అతను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు బెల్లంపల్లి ప్రాంతంలో సింగరేణి పట్టాలు ఇప్పించడం జరిగింది. ఆ రోజు ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి ప్రేమ్సాగర్ రావు గారు ఇక్కడ అప్పుడు మరి ఆయన ఎందుకో ఎక్కువ దృష్టి పెట్టలేదు ఇక్కడ పట్టాల గురించి. పోయినసారి కేసీఆర్ గారితో ఇప్పించిండ్రు కానీ అవి నిజానికి ఉపయోగం లేని పట్టాలు అయినా కూడా ఇంకా 60 మందికి రాలేదని చెప్తున్నారు. తప్పకుండా ఈ పట్టాల సమస్య ప్రేమ్సాగర్ రావు గారు ప్రతిసారి మాట్లాడుతున్నారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో, ఎందుకంటే ఆయనే సింగరేణి మంత్రి కాబట్టి తప్పకుండా ఆ సమస్య పరిష్కారం అవుతుంది. అమ్మ, మనకు వాడలలో ఉన్న మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో, చెత్త తీసుకుపోవడం కానీ, డ్రైనేజ్ కానీ, మిగతా పనులు ఏవైతే రోడ్లు కానీ, ఈ పనులన్నీ కూడా మన కార్పొరేటర్ అభ్యర్థిని గెలిపించుకుంటేనే మనకు పనులు చేసుకోవడం సాధ్యమవుతుంది. మీ అందరి కోసం కష్టపడి ఆయన హాస్పిటల్ బెడ్లున్నా కూడా ప్రేమ్సాగర్ రావు గారు ప్రతిక్షణం మీ మన నియోజకవర్గానికి పనిచేయాలన్న తపనతోనే అధికారులతో మాట్లాడి ఎక్కడికక్కడ పనులు తను స్థానికంగా లేకపోయినా కూడా పనులన్నిటిని చేయిస్తున్నారు. కౌన్సిల్ ఎవరైతే కార్పొరేటర్ ఉన్నారో వీళ్ళు ప్రతిరోజు వాడలు తిరుగుతారు కాబట్టి వాళ్ళ ద్వారానే ఆ పనులు చేపించగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాసు గారికి ఓటేసి గెలిపించండి.
5 సంవత్సరాల కాలం ప్రజలను అంటిపెట్టుకొని ప్రజా సమస్యల పరిష్కారం కోసం అనునిత్యం ప్రజలతో ప్రజల మధ్య ఉన్నాం. అదే ఒరవడితోటి ఈరోజు 6వ డివిజన్లో కాంగ్రెస్ సిపిఐ ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు బరిలో నిలవడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య నీటి సమస్య. ఈ నీటి సమస్య ఇది సింగరేణి ప్రాంతం కనుక బొగ్గు బాయిల నుండి వచ్చేటువంటి నీరు అందకపోవడం moulana నీటి ఎద్దడి కొనసాగుతా ఉన్నది. ఆ నీటి ఎద్దడిని నివారించడం కోసం సాధ్యమైనంత మేరకు సుమారుగా 10 బోర్లు వేపేయడం కోసం మేము సిద్ధమవుతా ఉన్నాం. ప్రజలకు అదే హామీ ఇస్తా ఉన్నాం. 10 బోర్లు వేపించి ఈ వాడలో నీటి ఎద్దడి లేకుండా చూస్తామని ప్రధానంగా ప్రజల్ని తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సుమారు 60 ఇండ్లకు రెవెన్యూకు ల్యాండ్ అప్పచెప్పకపోవడం వల్ల సింగరేణి నుండి పట్టాలు ఇవ్వలేదు. వాటిని కూడా పట్టాలు ఎమ్మెల్యే గారి సహకారంతో, ఈ ప్రభుత్వ సహకారంతో అందిస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఇట్లాంటి సౌకర్యాలు తీసుకుపోతాం. అంతేకాకుండా ప్రభుత్వం నుండి వచ్చేటువంటి మౌలిక సదుపాయాలు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, పెన్షన్లు కానీ, ఇతరత్ర సౌకర్యాలన్నింటినీ కూడా ప్రజల వద్దకు పారదర్శకంగా తీసుకుపోయి అవినీతి రహిత పాలనను ఈ ప్రాంతంలో, ఈ వార్డులో అందిస్తామని.